Dust allergy, sinus, asthma, psoriasis hundred percent treatment శాశ్వత పరిష్కారం కొరకు Neocare homeopathy M D doctor Bellamkonda Nageswararao గారిని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా, ఊడుతుందా, లేదా రూపు మార్చుకుంటుందా? ఇప్పుడు కొత్త ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత వాలంటీర్ వ్యవస్థ భవిష్యత్తు ఏంటి అనే దానిపైన విస్తృతమైన చర్చ జరుగుతుంది. మొదటి విడత పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా వాలంటీర్లు ఎవరిని అందులో భాగం చేయలేదు. ఆల్రెడీ రెండు లక్షల ముప్పై వేల మంది పైగా నియామకాలు జరిగినప్పుడు ఎలక్షన్స్ ముందర, ఎలక్షన్స్ సమయంలో దాదాపు లక్ష మంది రాజీనామాలు చేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు దాదాపు లక్ష ముప్పై వేల మంది ఇంకా వాలంటీర్లుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. వీరి భవిష్యత్తు ఏంటి, కొత్త ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఈ అంశాలని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
వాలంటీర్ల వ్యవస్థ అనేది ఒక కొత్త ఒరవడి, నూతన విధానం, వాళ్ళు లేకపోతే అసలు పరిపాలన నడవదు అనేటువంటి అభిప్రాయం ఉండేది. సో ఒక రకంగా మొన్న పెన్షన్ల పంపిణీలో ఎవరి పాత్ర ఏంటనేది ఒక క్లారిటీ వచ్చింది, జరిగింది.
వాళ్ళ అవసరం లేకుండానే జరిగిపోయింది.
సో ఇప్పుడు ఏం జరగబోతుంది? వాలంటీర్లు ఉంటారా, తీసేస్తారా, ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా?
మార్పులు సమూలంగా మార్పులు అనేది చేస్తారండి. గతంలో ఐదు సంవత్సరాలు వాలంటీర్ అనేది కేవలం అధికార పార్టీ ప్రతినిధులుగానే పనిచేశారు, అది అందరికీ తెలిసిన అంశమే. ఆ వాలంటీర్ మాటను ముప్పై వేల మంది అదృశ్యం అయిపోయారు అని చెప్పేసి ప్రధానంగా ఆరోపించారు ఆ రోజు Pawan Kalyan గారు.
అవును అవును
దానికి విచారించాలన్నారు. దాని మాటను కొన్ని కొన్ని సంఘటనలు మనకు జరిగినాయి.
అవును అవును
రెడ్ శాండిల్స్ వాలంటీర్లు దొరికారు, హత్యలు వాలంటీర్లు దొరికారు, అత్యాచారాలు దొరికారు.
అవును జరిగింది.
చివరికి విశాఖపట్నంలో ఎనభై నాలుగు సంవత్సరాల ముదుసరి ఆమెని చంపేసి నగలు తీసుకెళ్లారు వాలంటీర్ రూపేనే. ఇవన్నీ అంటే జస్టిస్ దేవానంద్ అని హైకోర్టు జడ్జి ఇప్పుడు చెన్నైకి బదిలీ అయ్యారు ఏపీ నుంచి. ఆయన హయాంలో ఒక మాట చెప్పాడు, వాలంటీర్ వ్యవస్థకి చట్టబద్ధత లేదు అని చెప్పాడు. ఎందుకంటే ఒక ప్రతి యాభై మందికి సమగ్ర సమాచారం, వాళ్ళ ఇంట్లో ఆధార్ కార్డులు, పాస్పోర్ట్లు, ఎంతమంది ఒంటరి మహిళలు ఉన్నారు, అవన్నీ కూడా పర్సనల్ డేటా మొత్తం తీసుకున్నారు.
వాళ్ళ పర్సనల్ డేటా మొత్తం తీసుకున్నారు.
తీసుకున్నది Pawan Kalyan గారు ఆరోపించినట్టు ఆ రోజున ఇక్కడ ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీని నానక్రామగూడలో ఆంధ్రప్రదేశ్ చెందిన నాలుగు కోట్ల మంది భవిష్యత్తు ఇక్కడ తీసుకొచ్చి ఎట్లా పెడతారు అని ఆరోపించారు.
అవును,
అది ఇంతవరకు విచారణ చేయాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా విచారణ చేయాల్సిందే, డెఫినెట్గా చేయాలి.
ఇప్పుడు మొదలు పెట్టాలి ఇంకా, మరి ఇంతవరకు ఏం లేదు.
దాని వెనక ఎవరు పెద్దలు ఉన్నా తీయాలి.
అవును
అంటే ఒకవేళ వ్యక్తిగత గోప్యం, వాళ్ళ వ్యక్తిగత సమాచారం తీసుకోవడానికి ఎవరికి హక్కు లేదు సార్.
అవును
అది గత ప్రభుత్వంలో చేసింది. ఎందుకంటే వాళ్ళు యాభై మంది ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ నడవడిక ఏంది, ఇంట్లో ఉన్నారా లేదా, వాళ్ళు ఏ పార్టీ వైపు మొగ్గున్నారు, ప్రభుత్వ పథకాలు చెప్పటం, వాళ్ళకి ఏమో పింఛను ఇవ్వటం, ఆ connection point of view voluntary ఈ దేశానికే రోల్ మోడల్ అన్నట్టు వ్యవహరించారు.
అవును అవును
వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా చేసిన మాట వాస్తవమే. అంటే వాళ్ళు వైసీపీ ప్రతినిధులుగానే పనిచేశారు తప్పితే ప్రభుత్వ ఉద్యోగులుగా ఎక్కడ పనిచేయాలి.
అవును
వాళ్ళకి చాలీ చాలని జీతం ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పి వీళ్ళు వాలంటీర్ అని చెప్పారు.
అవును అవును చంద్రబాబు నాయుడు గారు తీసే వ్యవస్థని సంస్కరిస్తాం, పదివేలు జీతం ఇస్తాం.
సంస్కరిస్తామని చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan ఒకటే మాట చెప్పారు, వాలంటీర్ని మేము అందరూ అంటల్లా కొంతలో వాళ్ళు వాలంటీర్ మట్టును కొంతమంది చేసే పనుల మీద విమర్శించామన్నారు. వాళ్ళు మెరుగైన జీవితం జీతాలు ఇవ్వాలన్నారు, పదివేలు పెంచుతామని వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు, అసలు ఈ వాలంటీర్ వల్ల గతంలో ఏం చేశారు ఐదు సంవత్సరాలు వీళ్ళు వీళ్ళు ప్రభుత్వానికి ప్రతినిధులుగానే పనిచేశారు, అంతే తప్పితే పార్టీకి ఉపయోగపడింది తప్పితే ప్రభుత్వానికి పనిచేయాలి.
అవును
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి పనిచేసేటట్టుగా మరల్చుకోవాలి.
అవును.
సింపుల్ లాజిక్ ఇక్కడ. జస్ట్ టెస్ట్ చేశారు మొన్న పింఛన్స్ ఇచ్చే క్రమంలో వాలంటీర్లు లేకుండానే చేశారు.
అవును. కానీ అంటే ఒకటి, ఇప్పుడు గ్రామ వాలంటీర్లు, గ్రామ సచివాలయం, ముఖ్యంగా గ్రామ సచివాలయ వ్యవస్థ ఉన్నప్పుడు ఆల్రెడీ అక్కడ విలేజ్ సెక్రటరీస్, విఆర్ఓ, ఒక ఒక మూడు స్టేజ్ల్లో సిబ్బంది పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
గ్రామ సచివాలయం విఆర్ఓలు విఈఓలు అందరూ ఉంటారు. అవును అవును
వాళ్ళతో సంబంధం లేకుండా వాలంటీర్లు పనిచేసేది మొన్నటి వరకు నడిచింది.
నడిచింది,
సో ఇప్పుడు వీళ్ళందరూ ఇంటిగ్రేట్ చేస్తారా? బాధ్యతలు ఇస్తే ఎవరెవరికి ఏమి ఇస్తారు? ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఉండే రెస్పాన్సిబిలిటీ ఒక స్వచ్ఛంద కార్యకర్తకు ఉండదు.
ఉండదండి,
సో ఆ స్వచ్ఛంద కార్యకర్తకి ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు, దశాబ్దాలుగా ఈ దేశం ఫాలో అవుతున్నటువంటి సిస్టమే కదా.
సిస్టమే కదా. అవును
సో అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి వ్యవస్థ అది.
అవునండి,
దానికి లేని సమస్య వాలంటీర్ల వ్యవస్థకు వస్తుందంటే దానిలో సంస్కరణ అవసరం అని అభిప్రాయపడచ్చా?
నూటికి నూరు శాతం సంస్కరణలు చేయాల్సిందే. వాలంటీర్ కేవలం అధికార పార్టీకి అనుబంధంగా పనిచేశారు తప్పితే ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేయాల. వాళ్ళకి క్రెడిబిలిటీ లేదు, అట్టని వాళ్ళకి చట్టబద్ధ కాదు అని చెప్పేసి సాక్షాత్ హైకోర్టు జడ్జీలే అన్నప్పుడు దాంట్లో సంస్కరణలు తేవాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వానికి.
ఓకే,
అది ఎలా చేయాలి? వీళ్ళల్లో డిగ్రీ, బీటెక్లు, ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా ఈ వాలంటీర్లు పాపం ఉద్యోగాలు చేస్తారు, ఉద్యోగాలు లేని వాళ్ళు పాపం వాళ్ళని మనం ఏమనకూడదు.
అవును, లేని వాళ్ళు.
దాని మాటని ఇప్పుడు ఏం చేయాలంటే group one, group two, group three, group four recruitments ఉన్నాయి.
అవును
ఈ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్స్కి ఒక పారామీటర్ ఉంటుంది.
అవును,
ఇప్పుడు గ్రూప్ త్రీకి అయితే టెన్త్ క్లాసు సరిపోద్దండి గ్రూప్ ఫోర్ ఫోర్ ఉద్యోగాలకి. గ్రూప్ టూ, గ్రూప్ వన్కి అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ కావాలి.
డిగ్రీ కంపల్సరీ.
ఇప్పుడు ఈ వాలంటీర్కి కూడా ఒక ఒకటి నిర్దేశించాలి,
ఒక అకాడమిక్ క్వాలిఫికేషన్ అనేది ఫిక్స్ చేయాలి.
డెఫినెట్గా నిర్దేశించాలి. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ పథకాలని తీసుకెళ్లేటప్పుడు వాళ్ళకు కూడా ఒక డ్యూటీ, మీరు అన్నట్టు నాలుగు లేయర్లు, విఆర్ఓ, విఈఓ దాటి ఎంఆర్ఓ, తర్వాత ఎండిఓ, తర్వాత ఆర్డీఓకి వెళ్తుంది.
అవును
ఈ స్టేజీలో ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళంతా కూడా.
అవును
కాబట్టి మీరు ప్రభుత్వానికి ఈ యొక్క అధికారులకి మధ్య సమన్వయంగా ఉండాలంటే వీళ్ళకి చట్టబద్ధత ఉండాలి.
అవును
చట్టబద్ధత ఏం చేయాలి? సరే, ఇంటర్వ్యూలో అయినా డైరెక్ట్గా క్వాలిఫికేషన్ బట్టి ఇంటర్వ్యూకి కాల్ఫర్ చేయటం, గ్రూప్ త్రీ లేక లేకుండా గ్రూప్ ఫోర్ అనేది లేకుండా వీ వీళ్ళనే తీసుకోవాలి.
అవును.
కాబట్టి మీరు అన్నట్టు దాదాపు ఎంతమంది అన్నారు?
లక్ష ముప్పై వేల మంది ఇప్పుడు ఇంకా సర్వీస్లో ఉన్నవాళ్ళు
ఎస్ఎస్ లక్ష ముప్పై వేల మంది. ఈ ఉద్యోగాలు కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది గత ప్రభుత్వంలో చేసాం మేము ఇప్పుడు చేయమనే వాళ్ళు ఉన్నారు. సరే, ఏమైనా
వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు లక్ష మంది వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ప్రభుత్వం ఒత్తిడి మీద చేశారా లేదా కావాలని వెళ్ళారా, వాళ్ళ మీద ప్రేమతో వెళ్ళారా, అవన్నీ తీసేస్తే ఒక లక్ష మంది అయితే వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు,
సో ఒక లక్ష ముప్పై వేల మంది ఉన్నారు. ఇప్పుడు దీన్ని రీసైజ్ చేయడానికి కానీ, సంస్కరించడానికి కానీ, విధి విధానాలను డిసైడ్ చేయడానికి కానీ ఎంత సమయం పట్టవచ్చు?
అందుకని లేట్ అవుతుంది సార్. కనీసం కనీసం లీస్ట్లో లీస్ట్ మూడు నెలల నుంచి ఆరు నెలలైనా పట్టింది.
పట్టింది.
దీనిపైన రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు వేశారని చెప్తున్నారు. వీళ్ళని చట్టబద్ధ కల్పించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఏ విధంగా వీళ్ళ చేత చేపించాలా, వీళ్ళకి పదివేల జీతం ఇవ్వచ్చు, అదే సమయంలో వీళ్ళ క్వాలిఫికేషన్ బట్టి ఇంటర్వ్యూస్ కన్నా కాల్ఫర్ చేయాలా, వాళ్ళ సచ్శీలత కూడా తెలుసుకోవాలి కదా.
ఇంకోటి, ఇప్పుడు ఏదో షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్వీస్ కమిషన్ లాగా ఈ అగ్నివీర్ అని చెప్పని మిలిటరీలో తీసుకొచ్చినట్టుగా మూడేళ్ల పాటు వాలంటీర్స్కి ఒక అవకాశం ఇచ్చి మూడేళ్లలో వాళ్ళ స్కిల్స్ డెవలప్ అయిన తర్వాత వాళ్ళకి తగినటువంటి ఉద్యోగానికి వాళ్ళు పోటీ పడేలాగా తయారు చేయాలి అని ఒక డిస్కషన్ కూడా జరుగుతుంది అన్నారు.
అవును,
నిజమేనా అది?
డెఫినెట్గా జరగచ్చు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి సార్. ప్రభుత్వ ఉద్యోగులుగా అయినప్పుడే వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్కి హ్యాపీ ఉంటుంది. అప్పుడు దాకా తాత్కాలిక ఉద్యోగులు. మీరన్నట్టు ఒక టూ ఇయర్స్ సఫిషియెంట్గా వీళ్ళు ఉద్యోగం చేసి వీళ్ళ పనితీరు మెరుగు పడి జాగ్రత్తగా చేయగలిగితే పై అధికారులు కనుక రిపోర్ట్ ఇస్తే కనుక వాళ్ళని పర్మనెంట్ చేయొచ్చు. అదే క్రమంలో వీళ్ళకి కనుక నేర్చుకోలేకపోయారు అనుకోండి, కనీసం గవర్నమెంట్ పాలసీస్ కోసం ట్రైనింగ్ సెషన్స్ ఒక సిక్స్ మంత్స్ అన్న పీరియడ్ అయినా పెట్టి, ఇప్పుడు ఉద్యోగాలు వచ్చేటప్పుడు IT కంపెనీలు కూడా ఒక ఆరు నెలలు ట్రైనింగ్ సెషన్స్, ఇంటర్న్షిప్ ఆ విధంగా వీళ్ళకి అలా పెట్టచ్చు.
ఇంటర్న్షిప్ ఉంటుంది. అవును
ఎందుకంటే స్కిల్ సెన్సెస్లో ఈ స్కిల్ డెవలప్మెంట్లో chandrababu నాయుడు గారు ఆరితేరినారు.
అవును
అదేవిధంగా స్కిల్ సైన్సెస్ అని ఎక్కడికక్కడ ఉద్యోగస్తుల్ని అంటే నిరుద్యోగుల్ని వీళ్ళు సర్వే చేస్తున్నారు.
అవును అవును అవును.
అది Pawan Kalyan గారు chandrababu గారి ఆలోచన. కాబట్టి ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళకి ఒక ఆరు నెలలు ఈ ప్రభుత్వ పథకాలను ఏ విధంగా తీసుకెళ్ళి ట్రైనింగ్ సెషన్ ఇచ్చి,
సో అంటే అప్పటి వరకు మరి పదివేలు ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా, దాని పరిస్థితి.
అంటే గౌరవ వేతనంగా ఐదు వేలు ఇవ్వచ్చు. ఇప్పుడు ట్రైనింగ్ పీరియడ్లో ఏమంటారు, వాళ్ళకి యాభై వేలు జీతం అంటే ట్రైనింగ్ పీరియడ్లో స్టైఫండ్ పదిహేను పదిహేను వేలు వాళ్ళకి ఫుడ్ పెట్టి పదిహేను వేలు అట్లా ఇస్తారు కంపెనీలో.
సో స్టైఫండ్ స్టైఫండ్ ఇచ్చి అవును
అట్లనే వీళ్ళకి ఫుడ్ అకామిడేట్ వాళ్ళు కల్పించేసి మినిమం అంటే మినిమం ఇచ్చేసి, తర్వాత ఏదైతే వీళ్ళు సచ్యలత వీళ్ళ క్వాలిఫికేషన్ బాగా మెరుగుపరుచుకొని కరెక్ట్గా వెళ్తే ట్రైనింగ్ పీరియడ్ అయిపోతే డెఫినెట్గా మీరు అన్నట్టు అదొకటి చేయొచ్చు.
అది
లేకపోతే మీరు టూ ఇయర్స్ తర్వాత వీళ్ళని పారామీటర్గా పర్మనెంట్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఏదైనా కానీ సమూల ప్రక్షాళన అనేది వాలంటీర్ వ్యవస్థలో ఈ ప్రభుత్వంలో మాత్రం డెఫినెట్గా ఉంటుంది.
సో ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి, అంటే వాలంటీర్ల వ్యవస్థ లేకపోయినా కానీ ప్రభుత్వ పథకాలు ఇంటింటికి తీసుకెళ్ళడం సులువు అని చెప్పని చూపించారు కాబట్టి కొంత సమయం తీసుకుని ఈ సంస్కరణలు జరిగే అవకాశం.
అవును, వెళ్ళిపోతుంది. అవును, సంస్కరణ చేస్తారు, సంస్కరణ చేస్తారు.
Right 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 thank you Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ పైన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ పరిధిలో అనేక మార్పులపైన అధ్యయనం జరుగుతుంది. అలానే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వాళ్ళ స్కిల్ సెట్ డెవలప్మెంట్ ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలనేటువంటి అంశం పైన కూడా అధ్యయనాలు జరుగుతున్నాయి. సో ఒక సమగ్ర అధ్యయనం తర్వాత సమగ్ర మార్పులు చేర్పులతో వాలంటీర్ వ్యవస్థని కొత్త ప్రభుత్వం మళ్ళీ గాడిలో పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.